Hello everyone, this is Jhansi. Welcome back to my channel. It's my amazing vlogs. Today's vlog computer embroidery machine ఎలా వర్క్ అవుతుంది, ఎలా పనిచేస్తుంది, ఎక్స్ప్లెనేషన్ డీటెయిల్డ్గా ఉంటుంది ఈ వీడియోలో. ఎంబ్రాయిడరీ వర్క్తో బిజినెస్ని ఎలా రన్ చేయాలి, ఇలాంటివన్నీ టిప్స్తో సహా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏ బిజినెస్నైనా స్టార్ట్ చేయాలన్నా, ఏ వర్క్నైనా తీసుకోవాలన్నా ఫస్ట్ ఇంట్రెస్ట్ ఉండాలి. ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఎంత స్ట్రెస్ ఉన్నా మనం భరించగలం. ప్రతి ఒక్క బిజినెస్లో స్ట్రెస్ లేకుండా ఉండదు. కొంతమంది అనుకోవచ్చు కంప్యూటరే రెడీ చేస్తుంది కదా, ఏముంటుంది అబ్బా స్ట్రెస్ అని. బట్ ఇందులో కూడా ఇంట్రెస్ట్ లేకపోతే ప్రతిదీ స్ట్రెస్గానే కనిపిస్తుంది. సో మనం ఏ పని స్టార్ట్ చేసినా కూడా మనం చాలా ఇంట్రెస్టింగ్గా దాన్ని ఇష్టపడేలాగా చేసుకుంటే చాలా సులువుగా అయిపోతుంది. మనం ఫస్ట్ బిజినెస్ స్టార్ట్ చేయంగానే వాటంతటవే ఆర్డర్స్ అయితే రావు. ఫస్ట్ మనం చిన్న చిన్నగా మనకి తెలిసిన వాళ్ళ వేసుకుంటూ మనం స్టార్ట్ చేయాలి. వాళ్ళని ఇంకో ముగ్గురికి చెప్పమని అలా స్ప్రెడ్ చేసుకుంటూ బిజినెస్ అనేది రన్ చేసుకోవాలి. మెయిన్ క్వాలిటీ మెయింటైన్ చేయాలి, రీజనబుల్ ప్రైజెస్ మెయింటైన్ చేయాలి. ఇప్పుడే మన బిజినెస్ సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఇప్పటిదాకా బిజినెస్ రన్ చేయాలంటే ఎలాంటి క్వాలిటీస్ ఉండాలని తెలుసుకున్నాం. సో ఇప్పుడు మనం బ్లౌజ్ పెట్టి ఎలా మిషన్ని రన్ చేస్తామో చూసేద్దాం. మిషన్ మీద బ్లౌజ్ని పెట్టే ముందు మనం ఇలా మార్కింగ్, నెక్ మార్కింగ్, హ్యాండ్స్ ఎక్కడొస్తాయి అలా మొత్తం అంతా మార్కింగ్ వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఎంబ్రాయిడరీ మిషన్ ఎలా ఉంటుంది, ఎలా వర్క్ అవుతుందో చూసేద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ థ్రెడ్స్ అనమాట. 1 to 12, 12 threads ఉంటాయి. పెట్టుకోవచ్చు మనం కలర్స్ ఏవి కావాలంటే అవి. ఇక్కడ బ్లాక్ కలర్ ఉన్నాయి కదా, అవి వచ్చేసి థ్రెడ్ టైట్గా ఉందా లూజ్గా ఉండాలా అని అడ్జస్ట్మెంట్ అనమాట. అలాగే మనం పైకి వెళ్తే ఇక్కడ వైర్స్ లాగా ఉన్నాయి కదా, ఆ వైర్స్లో నుంచి థ్రెడ్ అనేది ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ మనకి పక్కనే ట్యాబ్ అనేది కనిపిస్తుంది కదా, ఇందులో మనం డిజైన్ని సెట్ చేసేసుకోవాలి. ఇప్పుడు థ్రెడ్స్ ఎక్కడున్నాయో చూద్దాం రండి. బ్యాక్ సైడ్ అని చెప్పాను కదా, ఇక్కడ దీనికి కూడా నెంబర్స్ అలాట్ చేసింటారు. 1 2 3 అలా 12 ఉంటాయి. ఏ నీడిల్కి ఏ థ్రెడ్ పెట్టాలి అని అక్కడ చూస్ చేసుకోవాలన్నమాట మనము. ఓవరాల్ మిషన్ అంతా చూసేసాం కదా, ఇప్పుడు మనం బ్లౌజ్ పెట్టి రన్ చేద్దాము మిషన్ని. ఇప్పుడు ఫస్ట్ బ్లౌజ్ పెట్టిన తర్వాత ఇక్కడ క్లిప్స్ ఉన్నాయి కదా, అవి పెట్టాలి. క్లిప్స్ 4 సైడ్స్ ఉంటాయి, 10 క్లిప్స్ అయితే వస్తాయంట. ఈ క్లిప్స్ పెట్టడం వల్ల బ్లౌజ్ అనేది టైట్గా ఉంటుంది, వర్క్ అనేది చాలా బాగా వస్తుంది. నేనే ఈ బిజినెస్ని స్టార్ట్ చేశారు అనుకుంటున్నారా? కానే కాదు. నా ఫ్రెండ్ కొత్తగా ఇలా మిషన్ అయితే తీసుకుంది. దీంతో పాటు మగ్గం వర్క్ మిషన్స్ కూడా వచ్చాయి, అవి కూడా పర్చేస్ చేసుకుంది తను. ఇంకా మగ్గం వర్క్ మిషన్ని అటాచ్ చేయలేదన్నమాట. ఈ మిషన్కి ఒక సైడ్ అటాచ్ చేసేసుకొని రెండు మిషన్స్ని కూడా మనం మెయింటైన్ చేయొచ్చు.
ఇక్కడ థ్రెడ్స్ అనేవి మనం ప్రతి ఒక్క నీడిల్కి ఇచ్చుకొని రెడీగా పెట్టేసుకోవాలన్నమాట. థ్రెడ్ని పెట్టాలి అంటే చాలా పెద్ద ప్రొసీజర్ అనమాట, టైం టేకెన్. ఇలా కొత్తగా ఏదైనా థ్రెడ్ పెట్టాలి ఆ ప్లేస్లో అనుకున్నప్పుడు ఓల్డ్ థ్రెడ్ ఉంటుంది కదా, అది కొంచెం తుంచేసి కొత్త థ్రెడ్కి కొంచెం ఒక ముడిలాగా వేసేసుకొని థ్రెడ్ పెట్టేసామనుకోండి, మళ్ళీ మనము నీడిల్ దగ్గరికి సెట్ చేసుకుంటాం కదా థ్రెడ్ని, జస్ట్ ఇలా లాగాలి. లాగితే అప్పుడు మనకి ముడి వేసింటాం కదా, అది వచ్చిన తర్వాత మనం కట్ చేసేసుకుంటే వితిన్ 2 మినిట్స్లో అయిపోతుంది అనమాట పని. అదే మనకి థ్రెడ్ మొత్తం నీట్గా ఎక్కించాలి అంటే చాలా చాలా టైం టేకెన్ అంట. ఇదొక టిప్ అని చెప్పచ్చు. థ్రెడ్ని ముడి వేసేసుకొని లాగేస్తే కొత్త థ్రెడ్ మనకి రన్ అవుతుంది. ఇక్కడ అది తను చూయిస్తోంది. ఇక్కడ చూడండి, ఇలా లాగుతూ ఉంది ఓల్డ్ థ్రెడ్ని. లాగినప్పుడు ఇక్కడ ముడి అనేది వస్తుంది చూడండి.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun.
ఇక్కడ చూడండి, లైట్ వేసుకొని థ్రెడ్ని ఈజీగా మనము లోపలికి నీడిల్లోకి ఇన్సర్ట్ చేసేసుకోవచ్చు. ఎలాంటి బిజినెస్ చేయాలన్నా, ఎలాంటి వర్క్స్ రన్ చేయాలి అన్నా చాలా చాలా ఓపికగా ఉండాలి. ఆ పనికి తగ్గట్టు కష్టం కూడా చాలా ఉంటుంది. దాన్ని ఇష్టంగా చేసుకొని రన్ చేసినప్పుడే మనం సక్సెస్ని సాధిస్తాము. మనకి ఏ కలర్స్ కావాలో ఆ దారాల్ని నీడిల్స్లో ఇన్సర్ట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. మనకి డిజైన్స్ అన్ని పెన్ డ్రైవ్లో కంపెనీ వాళ్ళే ఇస్తారు. ఇది మా ఫ్రెండ్ కొత్తగా కొనింది అని చెప్పాను కదా, సో తన మాటలతోనే ఎక్స్ప్లెనేషన్ విందాం.
590 ఈ డిజైన్ అనమాట ఇచ్చిన 590 590 అని ఇక్కడ ఉంది కదా, కనిపిస్తుందా?
దాని నెంబర్ చూసుకొని పెన్ డ్రైవ్లో అక్కడ.
పెన్ డ్రైవ్ ఆప్షన్ ఎన్నికి వచ్చిన పెన్ డ్రైవ్ ఆప్షను, దాంట్లో 590 1 to 1000లో ఉంటాయి. డబుల్ క్లిక్ ఇవ్వాలా, దాని మీద డబుల్ క్లిక్ ఇస్తే ఓపెన్ అవుతాయి.
ఓకే ఓకే, 590 వచ్చింది.
590 మల్టిపుల్గా సెలెక్ట్ చేసుకుంటే ఈ ఆప్షన్ క్లిక్ చేస్తే ఇది ఇక్కడ, లేదంటే సింగిల్గానే పేస్ట్ అవుతాయి.
ఏది, ఏ ఆప్షన్? ఓకే.
ఇట్లా పెట్టేమంటే మల్టిపుల్గా చేసుకోవచ్చు.
ఓకే ఓకే, ఇప్పుడు అన్నీ పెట్టేసినావా నువ్వు?
3 1 2 3 3 పేస్ట్ అయి ఉంటాయి. మళ్ళీ బ్యాక్ వచ్చేయాల. బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చినాయి చూడు, ఫ్రంట్ కాపీ అయి ఉంటుంది.
కాపీ అయిపోయింటాయా దాంట్లోకి?
తర్వాత మనం తీసేయాలి దీన్ని, ఇంకా
ఓకే ఓకే, కాపీ చేసుకొని తీసేసేయాలి.
తీసేయాలి. లేదంటే వైరస్ వేయడం, హీట్ ఎక్కడము, హీట్ ఎక్కుతుంది మెయిన్.
అవునులే.
దీన్ని ఇక్కడ ఉంది కదా, కన్ఫర్మ్ చేసుకుంటే ఇదన్నమాట. మనకి ఏ షేప్ కావాలని సెకండ్ ఆప్షన్లో చూసుకోవాలి.
ఓకే ఓకే, నెక్ షేపా?
ఓకే.
ఇట్లుంది కదా, మన ఇక్కడ పి ఉంది కదా, ఇట్లా అంటే డైరెక్షన్ చేంజ్ అవుతుంది అట్లా.
ఆ! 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 ఓకే. ఆహా!
ఓకేనా? ఇదంతా ఒకటి.
ఆ!
ఇంకోటి వచ్చేసి ఇక్కడ కలర్ కాంబినేషన్ అనమాట.
ఏందది? ఎట్లంటే అట్లా అది థ్రెడ్సా?
ఏదాక ఇదా థ్రెడ్స్ అంటే ఒకటేసారి ఇట్లనే కుట్టుకోదనమాట.
ఓకే. ఓకే.
ఫస్ట్ ఈ షేప్ వేస్తుందా, మళ్ళీ అంత అయిపోయిన తర్వాత ఈ షేప్.
ఓకే. హుహు. ఫస్ట్ ఏ షేప్ ఏస్తుందని ఎట్లా తెలుస్తది?
ఫస్ట్ మనకి ఇక్కడ ఉంది కదా సెర్చ్ బటన్, దాంట్లో చూస్తే ఇక్కడ ఉంది కదా, దీన్ని చేస్తే ఫస్ట్ ఏమొస్తుందో చూసుకొని కలర్ మనం సెట్ చేసుకోవచ్చు.
హ్మ్. ఆ! ఆహా! ఓకే. ఓకే.
అట్లా వస్తుంది అనమాట.
ఆహా! ఫస్ట్ ఏదేస్తుంది? ఓకే.
అప్పుడు అట్లా పెట్టేసుకొని ఇప్పుడు ఫస్ట్ అది వచ్చింది కదా, మనం ఎక్కువ ఏ థ్రెడ్ పెట్టుకోవాలనుకుంటున్నామో చూసుకోవాలన్నమాట.
హుహు. హ్మ్. హుహు. ఎంత నీట్‌గా ఇన్‌బిల్ట్ చేసినారు చూడు డిజైన్‌ని.
ఫస్ట్ 8 పెట్టాలన్నమాట.
హుహు. నీకు ఆ కలర్‌తో అదేస్తుంది.
8లో ఈ జరీ వచ్చేస్తుంది, లేదంటే తక్కువ పెడదామా,
హ్మ్.
జరీ తక్కువ పెడదామా అని చూస్తున్నా. ఇది అక్క ఇది వచ్చేసింది కదా, నెక్స్ట్ ఏం వస్తుందో కూడా చూపిస్తుంది చూడు.
హ్మ్. హుహు. అట్లా అటాచ్ అయితుంది.
అటాచ్ అయిన తర్వాత మిడిల్లో
ఓకే.
కలర్ చేంజ్ అవుతుంది అప్పుడు.
ఓకే. ఆ థ్రెడ్ మనం నెక్స్ట్ రాసుకోవాలా నువ్వు? 3.
ఇక్కడ ఇది వచ్చింది కదా, అదే థ్రెడ్డే కంటిన్యూ అవుతుంది అనమాట.
ఓకే. ఆ! ఓకే. ఆ!
మళ్ళీ మనం మార్చాలనుకుంటే దగ్గరే ఉండాలి, మాన్యువల్ అని ఆప్షన్ ఉంటుంది, అలా నా పెట్టుకొని చేయాలి, టైం చాలా పడుతుంది అనమాట అట్లా.
ఓకే.
ఇదైతే కనుక కంటిన్యూగా అట్లే తీసుకుని పోతుంటుంది.
ఓకే.
ఈ దీనికి వేరు అనమాట మళ్ళీ
హుహు. దానికి ఫిల్లింగ్‌కి మళ్ళా మార్చల్లా?
మార్చాల.
కలరు. ఓకే. అంతేనా ఇది?
అంతే, దానికి బార్డర్ ఇచ్చి ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇక్కడ సెట్ చేసుకోవాలా, మనం ఇక్కడ పెట్టుకున్నాం కదా 83833 అని, ఇక్కడ మనం చేసుకోవచ్చు అనమాట.
హ్మ్. హ్మ్.
8లో ఏ కలర్ వచ్చింది అని.
ఓకే.
మనం 8లో గోల్డ్ ఇది ఉంది కదా, ఈ కలర్ పెట్టేస్తున్నాను.
ఆ!
గోల్డ్ పెట్టానా, ఇది ఏం కలర్ వస్తుంది బా, జరీ కాపర్ ఏడుందా, మల్టిపుల్ ఇక్కడ ఉంటాయి అన్నమాట.
ఏ కలరు? కాపర్.
ఇది పెట్టేస్తలే కాపర్.
ఏదైనా పెట్టొచ్చా?
ఏదైనా పెట్టుకోవచ్చు అంటే మనకి గుర్తుకు అంతే. 8లో ఇది పెట్టినాను, 3లో మెరూన్ ఉంది కదా, మెరూన్
ఓకే. ఆ! 3లో ఆల్రెడీ ఉంది మెరూనే.
రెడ్ షేడ్ వస్తుంది కదా.
రెడ్ ఉందా? ఓకే.
ఇప్పుడు చూడు అన్నీ ఒకటే కలర్ పెట్టేసినామంటే 4 పెట్టేసి ఇట్లా అన్నామంటే అన్నీ ఒకటే వస్తాయి.
ఓకే.
ఇప్పుడు 8 ప్రెస్ చేస్తే ఆ 2 లైన్స్ కనపడతాయి.
ఓకే. ఓకే.
నెక్స్ట్ 3 అదిగో, నెక్స్ట్ 3 మళ్ళీ 3నే ఇచ్చినాను.
ఆహా! ఓకే.
నెక్స్ట్ 8 8 మళ్ళీ 3 అట్లా వస్తుంది.
హుహు. ఓకే. ఇప్పుడు మనమేసే డిజైన్ అట్లుంటుంది.
8 అంత అట్లా ఉంటుంది అనమాట కలర్.
Just imagine. ఓకే. స్టార్ట్ చేద్దామా?
ఇది ఫోర్త్ ఆప్షన్లో ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, నెక్కుకి మిడిల్లో ఉంది కాబట్టి దాన్ని ఇక్కడికి తెచ్చుకోవాలి మిడిల్లోకి.
హ్మ్. ఆ! ఓకే. ఓకే.
ఇది డబుల్ ఉంటే ఫాస్ట్గా వెళ్ళిపోతుంది.
ఓకే.
ఇట్లా సింగిల్గా పెట్టినామంటే స్లోగా, ఇక్కడ చూడు మార్కింగ్ ఇక్కడ స్లోగా మూవ్ అవుతుంటుంది.
హ్మ్. హ్మ్. జరుగుతా ఉంది.
ఇప్పుడు మూవ్ చెయ్.
స్లోగా పోతుంది. అదే డబల్ పెట్టినా అంటే ఫాస్ట్గా వెళ్ళిపోతుంది.
ఓకే.
నెక్స్ట్ ఇక్కడ వచ్చి ఎక్కడ ఉందమ్మా, ఇది సెట్ చేసి మనకి ఇక్కడ చూడు ఫ్రేమ్ బ్లూ వైట్ కలర్లో ఉంది, ఇటు రెడ్ కలర్లో వచ్చింది. అంటే ఏంది ఫ్రేమ్ బార్డర్ ఇది వచ్చేసి ఇక్కడ పడుతుంది అనమాట. కాబట్టి అంతా రెడ్లో చూపిస్తుంది. మనకి కరెక్ట్ ఉందా లేదా చూసుకొని సెట్ చేసుకోవాలన్నమాట.
ఓకే.
ఇప్పుడు వైట్లో వచ్చింది కాబట్టి ఏమి ఇబ్బంది లేదు, పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇది ప్రెస్ చేసి ఇది చేసినామంటే మనకి నెక్ ఎంత డీప్లో వస్తుంది. ఇది ఇక్కడ లైట్గా పడుతుంది చూడు, ఎక్కడ నుంచి ఇదిగో ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే. ఏది? ఆహాహా! ఆ!
మనం ఇప్పుడు థ్రెడ్స్ సెలెక్షన్ చేసినాం కదా, ఆ థ్రెడ్స్ని బట్టే వస్తుంది అనమాట ఇది లైన్.
ఓకే. ఆ! ఆ! లైన్. ఓకే.
నెక్స్ట్ అట్లా మనకి ఇక్కడ చూసుకోవాలన్నమాట ఎంతలో పోతుంది డీపు,
ఓకే. హుహు. ఓకే.
ఎంత ఇక్కడ వరకు వస్తుంది కరెక్ట్గానే.
హుహు. లైట్ అదే ఏసుకుందా? అక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నాం మనం.
స్టార్ట్ చేస్తే ఆఫ్ అయిపోతుంది. ఇప్పుడు మిషన్ ఆన్లో ఉండి రన్నింగ్లో లేదు కదా అది ఇది కాబట్టి
హ్మ్. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ అయితుంది.
ఇది ఈ డెప్త్ ఈ విడ్త్ చూసుకోవాలన్నమాట మనము ఎంత ఉందని చూసుకోవాలన్నమాట.
హుహు. అది కూడా పెట్టాలా? చూసుకొని, కొలుచుకొని పెట్టాలా దాంట్లో?
6 మనకి 6 ఉంది, ఎంత ఇది ఉంది కదా, ఇది ఈ బ్రాడ్ 6 లేదంటే 7 అట్లా చూసుకొని పెట్టాలన్నమాట ఇక్కడ నుంచి అనమాట.
ఆ! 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 హుహు.
ఇంకా మనం ఎక్కడ పెట్టినామో పాయింట్ ఆడికే. సారీ,
ఎందుకు విద్య వాటికి జరిపినావు? ఓహో! 8లో కదా నువ్వు ఫస్ట్ థ్రెడ్ పెట్టిండేది. ఆ!
మనము సెట్ చేసుకున్నాం అనమాట, కరెక్ట్గా వస్తుందా రాదా అనేసి.
ఓకే.
కరెక్ట్గా వచ్చింది అనేసి ఇటు చూడు, ఇదంతా ఫామ్ అవుతూ ఉంటుంది చూడు లైన్. ఇప్పుడు నేను ఇది ప్లస్ పాయింట్ ప్రెస్ చేసినానే ఆడికి వెళ్తుంది.
అవును. హ్మ్. ఓకే.
ఇక్కడ ఉంది కదా, ఇక్కడ మనకి గుడ్డి గుర్తు అనమాట.
హ్మ్.
ఇది ఆడుంటే ఆ నుంచి పడుతుంది నీడిలో అని.
ఓకే. ఆహా!
ఇప్పుడు ఇదంతా సెర్చ్ అవుతుంది. ఇదంతా మనకి ఇంకా ఐడియా ఉంది, ఫ్రంట్ బ్యాక్ ఇదే ఇక్కడ చూసేసుకున్నాము.
హ్మ్.
వద్దనుకుంటే ప్లస్ పాయింట్ నొక్కేసి మైనస్ నొక్కినామంటే మళ్ళీ ఎక్కడ ఆగిందో అక్కడికే వస్తుంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మనకి ఇంకా కొంచెం ఐడియా రావాలా, ఏ కలర్ తర్వాత ఏమొస్తుందో మనకి ఐడియా ఉండదు కదా, ఇక్కడ చూసుకోవచ్చు.
అవునవును. ఓకే.
అవన్నీ
మన డిజైన్ ఇది.
అట్లా వస్తుంది.
హ్మ్. అట్లా చూపిస్తే ఒకవేళ నచ్చలేదంటే మనం వేరేది కూడా ఏసేసుకోవచ్చు.
కలర్ కాంబినేషన్ చేంజ్ చేసుకోవచ్చు.
కదా!
ఇప్పుడు మనం సిల్వర్ తక్కువ పెట్టిన, ఇది మెరూన్ ఎక్కువ ఉంది కదా, ఒకవేళ మెరూన్ ఇంకా ఎక్కువ పెట్టుకోవాలనుకో, ఇక్కడ మ్యాంగోస్ ఉన్నాయి కదా, అక్కడ కూడా సెట్ చేసేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
అయిపోయింది, ఫినిష్ అయిపోయింది. మళ్ళీ స్టార్టింగ్ పాయింట్ ఇక్కడికి వచ్చింది. మనం ఈడ ఫ్రంట్ బ్యాక్ నెక్ ఈడ స్టార్ట్ అవుతుంది, ఈడ పెట్టకూడదు అనమాట.
ఓకే.
ఈడ మార్కింగ్ ఎక్కడైతే చూపిస్తుందో
హ్మ్. ఓకే.
ఈడ చూపిస్తుంది కదా, దీని మధ్యలో పెట్టేయాల.
ఓకే, మధ్యలో పెట్టేస్తే అదే తీసుకుంటుంది.
అంతే.
ఓకే, మ్యాండేటరీనా?
కంపల్సరీ అంటే ఏం కాదు కానీ పెడతారు న్యూస్ పేపర్ కానీ అది కానీ పేపర్ వాళ్ళు.
ఎంత బాగా తీసుకొచ్చేసి దాన్ని.
ఇది బాబిన్ అనమాట. పటక్ సౌండ్ రావాలి కంపల్సరీ.
ఆహా.
ఇది ఉంది కదా, దీన్ని ప్రెస్ చేస్తే అయిపోయి
మళ్ళీ ఆఫ్ చేయాలంటే
ఈ నుంచి పడుతుంది. ఇదే ఆఫ్ అయిపోయింది.
ఓకే,
ఇదేడా
ఫస్ట్ ఊరికే అట్లా వేసుకుంటుంది,
జస్ట్ ఈ పక్క ఒకటి తెగిపోయింది దారం.
అది చూసుకోవాలా.
అది అట్లా బీప్ సౌండ్ వస్తుంది తెగిపోతే.
ఆహా,
ఇదే రెడ్ మార్క్ పడింది. నీడిల్ 3 అని కూడా చూపిస్తుంది.
ఓకే.
ఇది ఇక్కడ వచ్చేసింది. ఇది ఇదొక టైట్ ఉంది చూడు, అందుకు
అందుకు తెగిందని
ఇక్కడ కూడా చూసుకోవాలన్నమాట.
టైట్ లూజు అని అంతే. అంతేనా? కరెక్టేనా పడుతుంది?
కరెక్టే
పెద్ద పెద్దగా వేసుకుంటాంది.
నీకు అంతే, ఊరికి జస్ట్ ఐడియా కోసం దానికి. నేను ఇప్పుడు
ఓహో,
పైకి పైనుంచి పైనుంచి నీట్ బాగా కనిపిస్తుంది.
బాగానే ఉంది. ఉంది వేస్తుంది, కొంచెం వచ్చినాక వేస్తా. ఎంత బాగా కుడతా ఉంది.
మామూలుగా రెడీమేడ్ దొరుకుతాయంట 350 ఎంతో, 400 ఏమో వస్తాయి ఒక్కొక్క డ్రెస్సెస్.
ఓకే, అప్పుడే వేసేసా.
అయిపోయి కానీ బాగుంది.
అంతేలే విద్య కాపరే.
నేను ఎందుకంటే ఇది పెట్టినా 3 వేసినాం అనమాట, సేమ్ కలర్ కాంబినేషన్.
ఏం కట్ చేసిందిరా నాయన.
అన్న బాబాయ్ వస్తే.
ఇందాక చూసారు కదా ఎంత బాగా కట్ చేసిందో. ఈ మిషన్లో నాకు నచ్చిన పార్ట్ అనమాట, కసక్కని కట్ చేసింది థ్రెడ్ని. సో చూసారు కదా, థ్రెడ్ టైట్ ఉండడం వల్ల థ్రెడ్ అయితే కట్ అయిపోయింది కాబట్టి అది ఇండికేట్ చేసింది అనమాట. ఎక్కడ ప్రాబ్లం వచ్చిందని కూడా మనకి చూపిస్తుంది. అలాగే ఇలా మెషిన్ ఆన్ చేసి మనం పక్కకి అలా వెళ్ళినప్పుడు మనకి బీప్ సౌండ్ వస్తుంది అనమాట. దాన్ని బట్టి మనము ప్రాబ్లం ఏదో వచ్చిందని చెప్పేసి వెంటనే వచ్చి ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలి. థ్రెడ్స్ తెగకుండా అంత మంచిగా ఉంటే త్వరగా అయిపోతుంది వర్క్ వేయడం. మిషన్ కుట్టేలోపు ఆల్రెడీ తను స్టిచ్ చేసినవి ఉన్నాయి, అవి కొన్ని ఉన్నాయి చూసేద్దాం.
Our hearts beat to the city streets. We began to feel the fire.
We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. We laugh so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase.
చూసారా, స్టార్టింగ్లో మనం ఈ బ్లౌజ్కే కదా వర్క్ అయితే స్టార్ట్ చేసాము. సో మొత్తం అంతా ఫినిష్ అయ్యాక లుక్ వైజ్ అయితే ఇలా ఉందన్నమాట.
Our hearts beat to the city streets. We began to feel the fire.
So చూసేశారు కదా, ఈ వ్లాగ్ని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఎవరైనా కొత్తగా ఎంబ్రాయిడరీ మిషన్ కొనాలి అనుకున్నా ఈ వీడియోని అయితే ఒకసారి చూసి పర్చేస్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే please consider subscribe. Thanks for watching. Take care. Bye.